నమస్కారం, నా పేరు లక్పతి, భారత్ లేబర్ ప్రజా పార్టీ అధ్యక్షుడు నేను. అందులో AL9 news channel కూడా ఎండి నేను. పార్టీ ఛానల్ రెండు పెట్టి ఉన్నాయి రాష్ట్రానికి. నేను కూడా ఇదే రాష్ట్రానికి చెందినోడిని కాబట్టి నాకు చాలా బాధగా ఉంది. బాధ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో 9 సంవత్సరాలు పరిపాలన చేసింది టీఆర్ఎస్ పార్టీ. ఎన్నో రకాలుగా చేసుకుంటూ వచ్చారు వాళ్ళు. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాలుగా చెప్పి వాళ్ళు దాన్ని ఆ పార్టీని కించపరుస్తూ వాళ్ళు ఆ పార్టీని కింద పడేసి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళా అధికారం రావడం జరిగింది. ఈ రాష్ట్రానికి యూత్ ఎంతో అవసరం. ఒక తల్లిదండ్రులకి ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టినా నా పిల్లగాడు కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ మంచి పొజిషన్లో రావాలి అని వాళ్ళు చదివేయడానికి ఎన్నో కష్టాలు పడి వాళ్ళు కూలి చేసో నాలి చేసో రైతు పని చేసో ఏదో రకంగా చేసి పిల్లల్ని చదివేయడానికి పంపిస్తారు. తెలంగాణ రాష్ట్రం ఎటు పోతుందనేది చెప్పేసి నాకేమీ అర్థం కావట్లేదు. ప్రజల్ని చూడాల్సింది నాయకుడు. తల్లిదండ్రులు ఏం చేస్తారంటే రాష్ట్రంలో నా పిల్లగాడు మంచి చదువుకోవాలని చెప్పేసి అంతా ఒక సిటీకి వస్తారు. ఆ సిటీకి వచ్చేసిన తర్వాత ఆ బాధ్యత అంతా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ లేకపోతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ బాధ్యత ఉండాలి. ప్రతి ఒక్క కాలేజీ ఏం చేస్తున్నారు, ఎంత చదువుతారు, ఏం చేస్తారు, ఎంతవరకు నడుస్తుంది, ఆ బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత కూడా రాజకీయ నాయకుడు ఉంటుంది. కానీ దానికి ఎవరు పట్టించుకుంటారు ఈ రోజుల్లో? వీళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వీళ్ళు వీళ్ళు తిట్టుకోవడానికి దానికే ఉన్నారు. చాలామంది పిల్లలు డ్రగ్స్ తాగి, మందు తాగి, తర్వాత బిర్యానీ పొట్లాలకి అలవాటు అయ్యి ఇంటికాడ నుంచి తల్లిదండ్రులు ఎంతోమంది కష్టపడితే ఆ డబ్బుని ఇక్కడ వాడుకొని చిల్లర చిల్లర అయిపోయి పిల్లలంతా ఆగమైపోయి మందులు తాగి తర్వాత ఈ డ్రగ్స్ తాగి చచ్చిపోతారు. దానికి గవర్నమెంట్ ఏదైనా ఎక్కడైనా పట్టించుకుంటుందా? ఏది పట్టించుకునే నాదుడు లేడు. వాళ్ళ ఆస్తుల మీద నా ఆస్తి ఎటు పోతుందని ఈయన మీద, ఈయన మీద పోతుంది, ఆయన మీద, ఇద్దరు దొంగ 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 ఊర్లు పంచుకున్నట్టు ఇట్లా పంచుకొని జనాల్ని మోసం చేసేది కాదు. నాయకులారా, మీకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈ పిల్లలు ఆడపిల్లలు కానీ మగపిల్లగాలు కానీ డ్రగ్స్కు అలవాటు అయ్యి చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడతారు. కాబట్టి వీళ్ళని కూడా మీరు ఒక తల్లిదండ్రులుగా మీరు కూడా మీ సపోర్ట్ కావాలి. రాజకీయ నాయకులు కూడా దానికి ఆలోచించాలి. ఇప్పుడు మేము ఆలోచించే పొజిషన్లో లేము, మేము ఏ పొజిషన్లో లేము. మేము చెప్పగలుగుతాం తప్ప మేము వాళ్ళని ఏం చేయలేము. మీరు ఒక హైయర్ క్యాడర్లో ఉన్నారు, ఒక పొజిషన్లో ఉన్నారు. ఆ పొజిషన్లో ఉన్నారు కాబట్టి మీరు ఏం చెప్పినా ఎవరైనా నమ్ముతారు. ఇప్పుడు మేము ఏది చెప్పినా ఎవరు నమ్మరు. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి చెప్పిండు అనుకో, బాబు మీరు ఈ పొజిషన్లో పోకండి నాయన అది ఇది అంటే, అరే మనం రాష్ట్రంలో ముఖ్యమంత్రిని గెలిపించాము, ముఖ్యమంత్రి గారు చెప్తారు, లేకపోతే మనకు ఎమ్మెల్యే చెప్తాడు, వీళ్ళ మాట మనం వినాలి అనే క్యాడర్లో వాళ్ళు ఒక గౌరవిస్తారు. ఇప్పుడు మేము చెప్తాం, బాబు నువ్వు డ్రగ్స్ తాగొద్దు, నువ్వు మందు తాగొద్దు అది ఇది అంటే మా మాట వినడానికి 70% ఉంటుంది, మీ మాట వినడానికి 100% ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే రాజకీయ నాయకులు ఇది ఒకటే కాదు, పద్ధతిగా ప్రజల్ని న్యాయం చేసే పొజిషన్లో చూసి వాళ్ళని అందరినీ ఒక దాటి మీద నడిపి, డ్రగ్స్ అలవాటు ఎక్కడైతుంది, ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తుంది, దీనికి ఎట్లా ఆపాలి, ఏంది ఆపాలి అని చెప్పేసి గవర్నమెంట్కి మీరంతా ఆలోచించాలి. ప్రజలంతా అల్లాడిపోతారు, ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది నుంచి మీరు బయట పెట్టి వాళ్ళని కాపాడాలి అని చెప్పేసి నేను ఈ 29 రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా అందరికీ నేను కోరేది ఏంటంటే, మనకు మన రాష్ట్రానికి ఈ ప్రజలు ఎందుకు ఆగమవుతారు, వీళ్ళకి తిండి లేకుండా అయిపోతుంది, వీళ్ళకి తిండి ఎట్లా పంపాలి, మీరు కోట బియ్యం పంపడము లేకపోతే కోట బియ్యం ఎంతో కొంత రూపాయి బియ్యం ఇవ్వడము అది గొప్ప కాదు. ఆ రూపాయి బియ్యంతో ఏది కాదు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో పోతే 40 రూపాయల టమాటా కేజీ ఉంది. దాని తర్వాత రకరకాల రేట్లు ఉండి ప్రజలు 5 రూపాయల బియ్యం తినడం గొప్ప కాదు. మీరు చెప్పేది ఏంటంటే ఈ డ్రగ్స్కి అలవాటైన పిల్లలకు కూడా మీరు కాపాడి, వీళ్ళందరినీ ప్రజలందరినీ కాపాడి, మీరందరినీ వీళ్ళని సరైన దారిలో పెట్టి సరైన చూడాలని చెప్పేసి నేను రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ, రాష్ట్ర ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ, తర్వాత ఈ రాష్ట్రంలో నేను నాయకుడు నేను నాయకుడు అని తిరిగే నాయకుడు అందరికీ నేను సమాముఖంగా కోరుతూ ప్రజల్ని కాపాడి ప్రజల్ని మంచి దారిలో నడిపి ప్రజల్ని కాపాడాలని చెప్పేసి నేను భారత లేబర్ ప్రజా పార్టీ అధ్యక్షుడై మీకు కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.